నైన్టీన్ ఎయిటీ నైన్లో జంధ్యాల గారి దర్శకత్వంలో హై హై నాయక అనే మూవీ వచ్చింది. ఆ మూవీలో ఒక విచిత్రమైన క్యారెక్టర్ ఉంటుంది, ఒక పెద్ద ఒక పిల్లాడి క్యారెక్టర్. ఆ పిల్లాడు ఆ పెంపకం వల్ల కానీ లేకపోతే అతిగారాభం వల్ల కానీ ఇక అడ్డదిడ్డమైన బూతులు మాట్లాడటం, అలాగే ఇక గురువులనే లేదు లేకపోతే పెద్దలని లేదు, ఎవరినంటే వాళ్ళని అనుచితమైన బూతులతో, అనరాని బూతులతో, వినరాని బూతులతో మాట్లాడేవాడు. ఆ క్యారెక్టర్ అలా ఉంటుంది. ఆ క్యారెక్టర్కు ఓ పేరు కూడా పెట్టారు అందులో, పిల్ల రాక్షసుడు. అయితే ఆ బూతుల్ని ఎక్కడా కూడా వాయిస్గా ఇవ్వకుండా ఒక టైటిల్స్గా ఇచ్చాడు జంధ్యాల. ఎందుకంటే ఆయన అసభ్యతకి ఎక్కడ చోటు ఇచ్చేవాడు కాదు కనుక. అనరాని బూతు, వినరాని బూతు, బండ బూతు, పచ్చి బూతు, ఆ బూతు, ఈ బూతు, ఇలాంటి టైటిల్స్ అన్ని వేసి ఆ బూతు మీద ఆ అంటే ఇంకా బూతుని వివరంగా చెప్పకుండా అలాంటి బూతు ఇలాంటి బూతు అని మాత్రం చెప్పేవాడు. అంటే అంత సంస్కారవంతంగా అది ఉండేది. అలా మ్యూట్ చేసి ఈ ఆ బూత్ గురించి చెప్పడం జరిగేది. అయితే ఇది ఎందుకు చెప్తున్నానంటే సడన్ గా ఆ క్యారెక్టర్ అంటే హైహై నాయక క్యారెక్టర్ మళ్ళీ ముప్పై ఏళ్ల తర్వాత ఎంటర్ అయింది రెండు వేల పంతొమ్మిదిలో. ఆ క్యారెక్టర్ పేరే కొడాలి నాని. నీ అమ్మమ్మ కూడా చెప్పాడా అంటూ దేవినేని మీద ఆ పదప్రయోగంతో ఇక అతని బూతుల పంచాంగం ప్రారంభమైంది. ఎంతగా అంటే అనరానిగా వినరాని మాటలంతగా, ఇంకా ఆంధ్ర ప్రజలు తట్టుకోలేనంతగా. అంటే అక్కడ మ్యూట్ అయిన జంధ్యాల సినిమాలో మ్యూట్ అయిన డైలాగులన్నీ ఇక్కడ అన్మ్యూట్ అయినాయి అనమాట. అయ్యి ఎంత విచ్చలవిడిగా దారుణంగా ఆ పదాలను ప్రయోగించాడనేది ఇక తెలుగు భాష ఉన్నంతకాలం ఇంకా పదాలని అంటే కొడాలి నాని పదాలని ఇంకెవరూ మర్చిపోలేనంత దారుణంగా అతను ఉపయోగించాడు. దాని ఫలితమే ఇప్పుడు అతను ఇప్పుడున్న ఈ దురవస్థ. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు తమ ఓటుతో అతని బూతుల్ని మ్యూట్ చేసేశారు. ఇంకా తర్వాత అతను అజ్ఞాతంలో కూడా వెళ్ళిపోయాడు. తర్వాత అనారోగ్యం. సాధారణంగా ఆరోగ్యం మహాభాగ్యం అంటారు, కానీ ఇతని అనారోగ్యం మహాభాగ్యమైంది. అనారోగ్యం పేరుతో కొన్నాళ్ళు తప్పించుకోగలిగాడు తాత్కాలికంగా. అయితే ఇప్పుడు ఆపరేషన్ జరిగి సంపూర్ణ ఆరోగ్యంతో బయటకు వస్తున్న సందర్భంగా అతని కోసం కోర్టులు, చట్టాలు, పోలీస్ స్టేషన్లు ఎదురు చూస్తున్నాయి, జైలు గోడలతో సహా అని ఇప్పుడు వినవస్తుంది. ఏదైనా చేసిన కర్మ ఊరికే పోదు కదా, దేవుడని క్షమిస్తాడు కానీ కర్మ కర్మ వదిలిపెట్టదంటారు. అదే ఇప్పుడు కొడాలి నానిని వెంటాడుతుంది.